నమస్తే, ఎంఎస్ న్యూస్కి స్వాగతం. ఆసియా ఖండంలోనే 144 అడుగుల పొడవైన సమాధిగా గుర్తింపు కలిగి మతాలకు అతీతంగా పూజలు అందుకుంటున్న హజరత్ షేక్ దావూద్ షావలి 30వ గంధ మహోత్సవం వేనాడు గ్రామంలో కనుల విందుగా జరిగింది. వివిధ రాష్ట్రాలలో భక్తులను కలిగిన వేనాడు బాబా దర్గా గతంలో రేకుల షెడ్డులో భక్తులకు ఇబ్బందికరంగా ఉండడంతో కరోనా సమయంలో గంధ మహోత్సవం జరగకపోవడంతో ఉన్న బాబా హుండీ ఆదాయంతో నేడు అత్యాధునిక వసతులతో శాశ్వత భవనంలో గంధ మహోత్సవం జరపడం కమిటీ చైర్మన్గా చాలా సంతోషంగా ఉందని సుదర్శన్ మొదలాయర్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. తడా మండలం వేనాడు గ్రామంలో 637 సంవత్సరాల క్రితం వెలిసిన హజరత్ షేక్ దావూద్ షావలి 30వ గ్రంథ మహోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించుకున్నారు. భక్తులు కోరిన కోరికలను నెరవేర్చే బాబాగా దావూద్ షావలి బాబాకు ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్నాయని, నేడు 30వ గంధ మహోత్సవం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అశేష భక్త సమూహంతో అట్టహాసంగా చేయడం జరిగిందని ముత్తావలి ముక్తియార్ వెల్లడించారు. పలు రాష్ట్రాల నుంచి బాబాను దర్శించుకొని పూజలు చేయడానికి భక్తులు విశేషంగా వస్తారని, వచ్చిన ప్రతి ఒక్కరి కోరికలు ఖచ్చితంగా బాబా నెరవేరుస్తాడని, అందుకే భక్తులు విశేషంగా బాబాను దర్శించుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. ఆసియాలోనే మీరు ఎక్కడా లేని విధంగా 144 అడుగుల పొడవులతో బాబా సమాధి ఉండడం మరో విశేషమని ముక్తియార్ తెలియజేశారు. విశేషంగా విచ్చేసిన భక్తులతో వేనాడు గ్రామం కలకలలాడింది. దర్గా వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. బాబాను భక్తులు విశేషంగా దర్శించుకుని తమ మొక్కులు తీర్చుకున్నారు.
నుంచి బయలుదేరి రాత్రి 12 1 గంటకు బయలుదేరుతుంది. గ్రామం మొత్తం తిరిగి దర్గాకి ఒక 3:30 4 గంటలు వచ్చి చేరుతుంది.
سبحانك اللهم إني كنت من الظالمين. صلى الله تعالى.
వేనాడు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 హజరత్ షేక్ దావూద్ షా వలీ రహమతుల్లాహ్ గారి యొక్క 30వ గంధోత్సవము ఈ సంవత్సరం 2025 ఆగస్టు 30వ తేదీ రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ గంధము మన వేనాడు గ్రామంలో నుంచి బయలుదేరి రాత్రి 12, 1 గంటకు బయలుదేరుతుంది. గ్రామం మొత్తం తిరిగి దర్గాకి ఒక 3:30, 4 గంటలు వచ్చి చేరుతుంది. బాబా గారు ఇన్ని సంవత్సరాలు ఇంత అందంగా లేరు. 30 సంవత్సరాల వరకు, అంటే నాకు తెలిసి 29 గంధోత్సవాల వరకు, 29 గంధోత్సవాల వరకు బాబా చుట్టూ రేకులతో కప్పబడి ఉండింది, ఒక విధంగా ఉండింది. కానీ ఈ రోజు మటుకు చూస్తేనే ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయినారు. ఇక్కడికి వచ్చేసి మొత్తం టైల్స్ కానీ మొత్తం A to Z 26 రోజుల్లోనే ఈ దర్గా యొక్క కమిటీ చైర్మన్ గారు సుదర్శన్ రావు బిఏబిఎల్ గారు, ఆయన ప్రజల డబ్బుతోనే, అంటే ఉండి నిన్నుంటే ఆ డబ్బుతోనే ఆయన ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా దీన్ని చక్కగా తీర్చిదిద్దారు. ఈ గంధోత్సవానికి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నుంచి కాకుండా ఇతర దేశాలతో కూడా వచ్చి ఉన్నారు. ఇక్కడ వాళ్ళ వాళ్ళ మనసులో ఉన్న కోరికలు చెప్పుకున్న తర్వాత, వాళ్ళ కోరికలు నెరవేరిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏమనుకుంటున్నారు అది 10 మంది కోసం బాగు చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నారు.